శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నమస్తే అండి, welcome to Tree Media. మనతో పాటు political analyst, senior journalist doctor Durga Vadlamani గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఈ మధ్య బిగ్ బాస్ షో అనేది ఒక ఎత్తు అయితే, బిగ్ బాస్ అగ్ని పరీక్ష అని సామాన్యులను తీసుకొచ్చి చేస్తున్న షో ఉంది. ఓటీటీలో స్ట్రీమ్ అవుతోంది జియో హాట్స్టార్లో. ఆ సామాన్యులకు ఇచ్చే టాస్క్లు, దానిపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మీరేమంటారు అసలు అలాంటి టాస్క్ల పైన?
అసలు నేను ఫస్ట్ బిగ్ బాస్నే అంగీకరించనండి. తర్వాత అసలు ఇలాంటి టాస్క్లు, అగ్ని పరీక్ష పేరులోనే ఉందిగా వాళ్ళని ఏ రకంగా హింసిస్తారు అనేది. అగ్ని పరీక్ష అంటేనే అర్థమవుతుంది కదా. ఇంకొకటి, అసలు అగ్ని పరీక్ష అని ఎందుకు పెట్టారు మీరు? వాళ్ళకి ఎటువంటి టాస్క్లు ఇవ్వాలనుకున్నారు మీరు? ఇప్పుడు అగ్నివీర్ ఉంది మనకి, అదేంటి సైనికుల్ని సెలెక్ట్ చేసుకోవటానికి, అది చాలా ఉన్నత విలువలతో కూడింది, అది ఈ దేశానికి కావాల్సింది. కానీ బిగ్ బాస్ అగ్ని పరీక్ష ఎవరికి కావాలి అంటే, ఒక సామాన్యుణ్ణి మీరు ఎంపిక చేసుకుంటున్నారంటే ఏ రకంగా ఎంపిక చేసుకుంటున్నారు, ఎందుకు చేసుకుంటున్నారు? ఇప్పుడు అసలు బిగ్ బాస్ షోనే వేస్ట్ అనుకుంటే, బిగ్ బాస్ షోలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మేము సామాన్యులకు అవకాశం ఇస్తాము, దానికి వేరే రకంగా చేయొచ్చుగా. వాళ్ళకి మాత్రం అగ్ని పరీక్ష ఎందుకు పెట్టాలి? సెలబ్రిటీస్కి పెడుతున్నారా మీరు అగ్ని పరీక్ష? పెట్టారా? పెట్టగలరా? వాళ్ళని ఏ రకంగా చూస్ చేసుకుంటున్నారు, వీళ్ళని ఏ రకంగా చూస్ చేసుకుంటున్నారు? వీళ్ళ బయోడేటా తీసుకోండి. ఇప్పుడు వాళ్ళ ఊర్లకి వెళ్ళి వాళ్ళది ఒక ఏవి వేస్తూ ఉంటారు కదా, సామాన్యులను కూడా తీసుకొచ్చారు కదా గతంలో, అంటే సింగర్స్ కావచ్చు అలాంటి వాళ్ళని. సో అలాగే వీళ్ళని కూడా మీరు ఒక సాధారణ స్థాయిలో ఉండే వ్యక్తుల్ని వాళ్ళ ఇళ్ళకెళ్ళి షూట్ చేయండి, వాళ్ళ డే టు డే లైఫ్ తెలుసుకోండి, వాళ్ళలో ఏమైనా స్కిల్స్ ఉన్నాయో తెలుసుకోండి. That is enough కదా. కొత్తగా అగ్ని పరీక్షను పెట్టి ఏంటి అరగుండు కొట్టడం ఏంటండి? పిచ్చెక్కిందా ఏమన్నా జనాలకి? జంధ్యాల సినిమాలో మీకు గుర్తుందా, మహాప్రభో ఈ చీర నా అదే ఈ పెళ్ళి నా చావుకు వచ్చింది అంటాడు. అట్లాగా అసలు అది ఏంటండి, అక్కడ సినిమా కాబట్టి అదొక సరదా చెల్లింది, అతనికి డబ్బులు ఇచ్చారు క్యారెక్టర్ ఆర్టిస్ట్ కాబట్టి. ఇక్కడేంటి, పైగా అది ఎన్నిక చేసుకున్నాక అతను మొత్తం సీజన్ మొత్తం అతను అరగుండుతో కనిపించాలనే కండిషన్ ఏంటండి? ఇప్పుడు అతనికి అందంగా కనిపించాలని ఉంటుంది కదా. ఇప్పుడు ఎవరికైనా కూడా కొద్ది గొప్ప అందంగా కనిపించాలని ఉంటుంది. మరి మీరు అరగుండు పెట్టడంలో మీ ఉద్దేశం అతని సైకలాజికల్గా బాధ పెట్టడమేగా. తర్వాత ఒకళ్ళు పేడ పూసారేంటో బుగ్గలకి పూసుకున్నారు.
అవును, మోడల్ అమ్మాయి
ఎంత తప్పు, మోడల్ ఎందుకండి, దేనికి పేడ పూసుకోవటం ఏంటి? మరి మీరంతా అలికి పేడ అలికి మీరంతా అక్కడ ఒక ఏమంటారు గుడిసె వేశారు ఏమన్నా? గుడిసెల్లో సెలబ్రిటీస్ని పెడతారా మీరు? వెయ్యి తలలు వేయటం అంటే ఇదే మరి, ఏదో వెర్రి కుదిరిన తలకి రోకలు చుట్టమన్నట్టు అలా ఉంది బిగ్ బాస్ వ్యవహారం.
మీరు రేటింగుల కోసం, మీకు అడ్వర్టైజ్మెంట్స్ రావటం కోసం ఇలాంటి పిచ్చి పనులు చేయటం ఏంటండి? ఎవరు అసలు హెడ్ ఎవరు? ఏంటి ఆలోచిస్తున్నారు వాళ్ళు? Nagarjuna ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు? He has to think కదా, because he is hosting the show. ఇప్పుడు మనం కౌన్ బనేగా కరోడ్పతి చూస్తున్నామండి. అసలు అమితాబ్ బచ్చన్ గారు ఎంత ఆలోచించి మాట్లాడతారు, అసలు ప్రతి మాట మీరు చూడండి, ఇన్ని సీజన్స్ వెళ్ళాయి. అసలు అంటే ఆ డిగ్నిఫైడ్గా మాట్లాడటం కావచ్చు. అది నేను అనేది ఒక షో చేసామంటే చీప్గా ఉండద్దు. అసలు వాళ్ళకి ఆ టాస్క్లు ఇవ్వటం బాగాలేదండి. అసలు వాళ్ళు ఈ రకంగా ఆలోచించడం ఏంటో మనకు అర్థం కావట్లేదు. ఇంకొకటి, మీరు సా ఒక వంద మంది, మీరు ఒక ఎనభై మంది అనుకుంటా, ఎనభై మందిని పిలిచి అందులో ఒక పదిహేను మందిని సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఆ పదిహేను మంది వాళ్ళు ఇలాంటివన్నీ కూడా ఒప్పుకుంటే, ఈ పిచ్చి చేష్టలు అన్నిటికీ ఒప్పుకుంటే వాళ్ళని ఎంట్రీ ఇస్తున్నారు వాళ్ళకి. తర్వాత ఇప్పుడు ఈ మొత్తం ఎనభై మందిని వాళ్ళు ఇచ్చే ఈ టాస్క్లు ఏవై ఉంటాయి ఉంటాయో, అంటే అది అగ్ని పరీక్షను వాళ్ళు పెట్టారు, మనం పిచ్చి పరీక్షను పెట్టచ్చు దానికి పేరు. ఆ పిచ్చి పరీక్షల్లో నెగ్గిన వాళ్ళందరినీ వాళ్ళవి ఏవీలు చేసుకుని వాళ్ళు వేసుకుంటున్నారు కదా. కాకపోతే ఆ పదిహేను మంది అందులోకి వెళ్తారు, మిగతా వాళ్ళకి వీళ్ళు ఏం చేస్తారు మరి? వాళ్ళని ఉపయోగించుకుంటున్నారా వీళ్ళ పబ్లిసిటీకి? ఇప్పుడు మిమ్మల్ని పిలిచానండి నేను, పిలిచాక మీకు రోజుకి ఇంతనైనా ఇవ్వాలి కదా, ఒక ఐదు వేలో పదివేలో మిమ్మ ప్లస్ మిమ్మల్ని నేను ఒక టూల్గా చేసుకున్నా.
కరెక్ట్.
See, because out of that I'm getting more viewership. ఇప్పుడు మనిషి ఒకటి అలవాటు పడ్డాక ఇవాళ ఒకళ్ళు ఒకటి చేస్తారండి, ఇది చూసాక రేపు మళ్ళీ నేను చూస్తా ఛానల్, అయ్యో ఇంకొకటికి ఏమి ఇస్తున్నాడో టాస్క్. సో ఆ కుతూహలం అనేది మిమ్మల్ని చూసేలా చేస్తుంది. మన చూపు వాళ్ళకి డబ్బు. కాబట్టి అసలు ఫస్ట్ ఇలాంటి పిచ్చి అంటే పరీక్షలు పెట్టడం తప్పండి. రెండోది, మీరు సామాన్యులని చెప్పి కించపరచకూడదు. మీరు బిగ్ బాస్లోకి మీరు వాళ్ళని అప్లికేషన్ పెట్టమనండి, పెట్టాక మీరు ఇష్టమైతే సెలెక్ట్ చేసుకోండి. సెలక్షన్ విధానం అనేది రకరకాలుగా ఉంటుంది. కానీ ఇలాగ పేడ రాసుకోండి, లేకపోతే కింద పొరలండి మట్టి రాసుకోండి, లేకపోతే ఒక అతను చాలా ఘోరంగా కనిపించాడు, మరి ఏం ఒంటికి రాశారో మనకు తెలియదు, నాకు తెలియదు సరిగా. తర్వాత మీరు అన్నట్టుగా అరగుండు, ఏంటిది ఇంకా ఏమేం టాస్కులు పెట్టారో పెడుతున్నారు. కాబట్టి బిగ్ బాస్ తరఫున నేను చెప్పేది ఏంటంటే వీళ్ళందరికీ కూడా బిగ్ బాస్ని ప్రశ్నించండి. ఎవరిని ఆ ఎవరైతే కంటెస్టెంట్లుగా వచ్చారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో they have to protest అన్నట్టు పర్మనెంట్ టాటూ అంటే I love big boss.
ఒక అమ్మాయికి పర్మనెంట్ టాటూ కూడా వేశారు మేడం. ఎస్.
ఇక్కడ ఏంటది జీవితకాలం ఆ పిల్ల పెళ్లి చేసుకోబోయే పిల్లాడి పేరు అది ఏమన్నా, లేకపోతే వాళ్ళ అమ్మా నాన్న పేరు అది? అది టాటూలు పోవండి, మీకు తెలుసు కదా. ఒకసారి మనం టాటూ వేసుకున్నాక మనకు పుడకలతోటే పోతుంది అది. అసలు టాటూలు ఎక్కువ వేసుకోకూడదు. అంటే కొన్ని ప్రదేశాల్లో వేసుకుంటే మనం బ్లడ్ డొనేషన్ కూడా చేయకూడదు, తెలుసు కదా అది.
ఓకే.
అది చాలామందికి తెలుసు లేదో నాకు తెలియదు.
అంటే చేతులు ఇలాంటివి పర్వాలేదు కానీ బాడీ పార్ట్స్లో మనం కొన్ని చోట్ల వేసుకుంటే we cannot donate blood. మరి అలాంటప్పుడు ఆ పిల్ల చేతి మీద వేసి వాళ్ళ అమ్మా నాన్న రేపొద్దున ఒప్పుకుంటారో లేదో, లేదు ఆ పిల్ల రేపొద్దున ఫ్యూచర్లో మ్యారేజ్ చేసుకున్నాక ఒకవేళ అవతల వాడికి అది నచ్చకపోతే, నేను అనేది పెర్మనెంట్గా చేసి how can you do that? అసలు మీరు ఎవరు చేయటానికి? ఇప్పుడు మీ షోకి రప్పించడం కోసం ఆ అమ్మాయో అబ్బాయో ఒంటిని మీరు ఎలా వాడుకుంటారు ఆ రకంగా? అది తప్పే అది. ఇప్పుడు ఇంకా ఏం చేస్తున్నారు ఎవడికి తెలుసు తెలియకుండా వాళ్ళని ఏ రకంగా మభ్య పెడుతున్నారు. మీరు ఇవన్నీ ఓపెన్గా మీరు షూట్ చేస్తున్నారా లేదా? ఇప్పుడు మనం అది కూడా అడుగుతున్నామండి, మీరు క్లోజర్లో మీరు షూట్ చేస్తున్నారా, మీరు పబ్లిక్లో షూట్ చేయండి ఇవన్నీ. అసలు పబ్లిక్ రియాక్షన్ తీసుకోండి మీరు. When you are doing such things మీరు పబ్లిక్లో షూట్ చేసి మీకు దమ్ముంటే పబ్లిక్ రియాక్షన్ చూశాక వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు ఒప్పుకున్నాక ఒప్పుకోకపోతే అప్పుడు ఏం చేస్తారు? కాబట్టి ఇవాళ పేరెంట్స్ చేయాల్సిన పని ఏంటంటే ఈ సామాన్య కంటెస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిలదీయాలండి. అవసరమైతే కోర్టుకు వెళ్ళమనండి. ఎందుకంటే ఇలాంటివి హర్షించదగ్గ విషయాలు కాదు, ఇది చిన్న విషయాలు కాదు. ఇప్పుడు మానసికంగా వాళ్ళని దెబ్బతీయడమే. ఇదన్నీ కూడా సైకలాజికల్గా రేపొద్దున వాళ్ళు ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళాక ఏంట్రా నువ్వు అట్లాగా అరుగుండు కొట్టించుకున్నావు అని ఎవడైనా అంటాడు. అప్పుడు అతనికి అర్థం కాకపోవచ్చు. లేదో ఒక అమ్మాయే అంటుంది, హర్ట్ అవుతారా అవరా?
అవును.
లేదు ఏంటి ప్యాడ్ రాసుకోవటం ఏంటి అంటారు. ఇంట్లో అసలు పని చేయటానికి ఇష్టపడిన పిల్లలు అక్కడికి వెళ్ళి ప్యాడ్ రాసుకోవటం ఏంటి అంటే, నేను అనేది దీని ఇంపాక్ట్ తర్వాత ఎలా ఉంటుంది లాంగ్ రన్లో, ఇది ఇవాళతో అయిపోదుగా. అంటే నేను అనేది ఇలాగా ఏమనాలి, షోస్ అనేవి వెర్రితలలు వేయకూడదు. మీరు వాటిని ఏమనాలి, రూపకల్పన చేసేటప్పుడే మీరు ఆలోచించాలా, ఎవరి మనోభావాలైనా దెబ్బతింటాయా, ఇది లాంగ్ రన్లో ఎలాంటి ఫలితం ఇస్తుంది, దీనివల్ల మనం ఎలాంటి ఇది ఎదుర్కొంటాం, ఇవన్నీ కూడా ఛానల్ వాళ్ళు ఆలోచించాలండి. అసలు బిగ్ బాస్ షోనే చూడకూడదు అనుకుంటే ఇలాంటి పిచ్చి పనులు అయితే అసలు బాగాలేవు. దీని మీద ఆ షో నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పునరాలోచించుకోవాలండి.
Right madam, thank you.
Thank you.